Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు శరీరానికి ఎక్కువగా ప్రోటీన్ అందించే మేక బోటి ఫ్రై స్మెల్ రాకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. ముందుగా నేను 1 kg బోటిని తీసుకున్నాను. దానిని నీళ్ళు ఎసరు పెట్టి బాగా మరిగిన తర్వాత ఆ నీటిలో బోటిని వేసుకున్నాను. వేడి నీళ్ళలో శుభ్రంగా బోటినంతా కడిగి తీసుకున్నాను. ఈ విధంగా చిన్న సైజులుగా కట్ చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి స్మెల్ రాకుండా ఉంటుంది. 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పును ఒక అరగంట సేపు నానబెట్టాను. ఆ తర్వాత కుక్కర్లో ఒక పావు నూనె పోసి మనం ముందుగా కడుగున్న బోటీని అందులో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు దానిని ఉడకబెట్టుకుందాం. చూడండి, 3 విజిల్స్ వచ్చినాయి. మనము బోటిని తీసి ఒక గిన్నెలో తీసుకుందాం. ఆ తర్వాత శనగపప్పును కూడా తీసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడకనివ్వాలి. మరీ మెత్తగా కూడా ఉడకబెట్టుకోకూడదు. దానిని కూడా ఆ గిన్నెలో తీసుకొని పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 2 పావుల నూనె పోసి ఒక దాల్చిన చెక్క, 2 బగారాకు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేయాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకోవాలి. బాగా కలిపి బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న బోటి శనగపప్పును అందులో వేసుకోవాలి.
ఇవన్నీ బాగా కలిపి 2 నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకుందాం. మూత పెట్టిన తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అందులో మనం మూత తీసేసి 3 టేబుల్ స్పూన్ కారం వేయాలి. 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేయండి. తగినంత ఉప్పు వేసుకోండి. కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత మనం కూరను ఉడకబెట్టుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ ఉంటాయి. ఆ వాటర్ అందులో పోసుకొని 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. మూత తీసేసి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులో మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మేకబోటి శనగపప్పు ఫ్రై రెడీ. దీనిని నేను బగారా రైస్తో తీసుకున్నాను. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.